రాష్ట్ర వ్యాప్తంగా యూరియా దొరకక రైతులు అల్లాడుతున్నారు. ఎరువుల కోసం తెల్లవారుజాము నుంచే ఎరువుల దుకాణాల ముందు పడిగాపులు కాస్తున్నారు. గంటల తరబడి నిలబడే ఓపిక లేక చెప్పులతో క్యూలైన్లు కడుతున్నారు. సరిపడా యూరియా నిల్వలు లేకపోవడంతో రైతు కేంద్రాల వద్ద తోపులాటలు జరుగుతున్నాయి. కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం వద్ద గత వారం రోజుల నుంచి యూరియా కోసం రైతులు ఎదురుచూపులు చూస్తున్నారు. గోదాంకు వెళ్తున్న లారీని వీణవంక మండలం కేంద్రం వద్ద రైతులు అడ్డుకొని యూరియా పంపిణీ చేయాలని ధర్నా చేశారు. సైదాపూర్ మండలం బొమ్మకల్లో గోదాం ముందు చెప్పులు పెట్టి పడిగాపులు కాస్తున్నారు.
నెల రోజుల సంధి యూరియా వస్తుందని చెప్తారు, కొంతమంది లైన్ నిలబడతారు. అదొకటి. ఈ ప్రభుత్వము అక్కడ మాకు గింత రైతులకు ఈ తెలంగాణకి ఇన్ని బస్తాలు కావాలి, ఇన్ని లక్షల ఎకరాలు వేసిర్రు, ఇన్ని బస్తాల యూరియాలు కావాలి అని అంటే అక్కడ మనకు కేంద్రం ప్రకటిస్తుంది. వీళ్ళు చెప్పలే. రైతులైనా బుక్తారా సార్ యూరియా? జనమైనా బుక్తారా? పంటలకు వేసుకుంటారు. ఒక బస్తా కూడా రాదు ఒకళ్ళకు. ఒక్క లారీ వచ్చి అక్కడ ఉన్నది, ఎవరు సరిపోతుంది? 15 రోజుల మేము తిరుగుతాను సార్. ఇది ఎట్లా కరెక్ట్ అయితే? ఒక్క రైతు 4 ఎకరాలు వేసిండు, ఎకరానికి 20 కిలోలు వేసుకున్నా కానీ 4 ఎకరాలకు 50 కిలోలు కావాలి. 4 బస్తాలు వాళ్ళు చెప్తే కేంద్రం చెప్పేది కరెక్టే. మరి ఎట్లా? సరే వాళ్ళు 25 కిలోల చొప్పున సరఫరా చేసినా అయిపోద్ది కదా. మరి ఏది?
మెదక్ జిల్లా నర్సాపూర్ అంబేద్కర్ చౌరస్తాలో యూరియా కోసం రైతులు ధర్నా చేశారు. రాత్రి 1 గంట నుంచి వచ్చి వరుసలో కూర్చున్నామని, ఇప్పటికీ యూరియా రాలేదని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మళ్లీ ఉదయం ఇంటికి వెళ్లి తినడానికి భోజనం తెచ్చుకున్నామని తెలిపారు. ఎమ్మెల్యే సునీతారెడ్డి ధర్నాలో పాల్గొన్నారు.